చీరను చూస్తే చంద్రముఖిలు ఎందుకు అవుతాము? ఎలాగెలగ మామూలుగా చంపలేదు. అబ్బబ్బబ్బబ్బా బాబోయ్, రాధిక గారు వీడియో చేయమంటారా, శారీస్ పట్టుకోమంటారా? భలే ఉన్నాయండి. మన ఎస్వీఎస్ఎస్ లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి వీవింగ్ మిస్టేక్ సేల్ జరుగుతుందని ఆల్రెడీ అనౌన్స్ చేసాం.
వీవింగ్
దసరాకి గ్రాండ్ గా లాంచ్ అయింది, అంతే సక్సెస్ చేశారు. మరి దానికి తగ్గట్టుగా సరికొత్త కంటెంట్ తీసుకురావాలి కదా. ఈసారి వచ్చిన కంటెంట్ చూస్తే మాత్రం మీకు మతి పోతుందండి. ప్రతి శారీలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్. నార్మల్ గా వీవింగ్ మిస్టేక్ శారీస్ అంటే ఎక్కడ కూడా కలర్ చార్ట్ ఉండదు, బట్ ఇక్కడ కలర్ చార్ట్ కూడా. శారీ చూడండి ఎలా ఉందో, భలే ఉంది కదండి. ఎంతైనా లేడీస్ కదా, చీరలు చూస్తే పూనకం రావాల్సిందే, అలా ఉన్నాయి ప్రతి శారీ కూడా. చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడండి మల్టీ కలర్ కనిపిస్తుంది కదా, పన్నెండు రంగులతో వీవ్ చేస్తారన్నమాట. అసలు ఎంత క్లాసిక్ ఉంది చూడండి. ప్యూర్ కోరా టిష్యూ. మేము వీవింగ్ మిస్టేక్ లో చూపించే ప్రతి శారీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, ప్యూర్ కోరా టిష్యూ. ఈ వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. అసలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి అసలు మీరు నమ్మరు. వీవింగ్ మిస్టేక్ లో మహా అయితే ఒకటి నుంచి రెండు కలర్స్ వస్తాయి, బట్ ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఏ కలర్స్ తోటి ఇలా వీవింగ్ వస్తుంది, అసలు ఎంత క్లాస్ ఉందో చూడండి. ఈ శారీ చూడండి, ప్యూర్ కోరా ఆర్గంజా. అసలు ఏం క్లాస్ ఉందండి కలర్ కూడా. లైట్ వెయిట్ లో చక్కగా మల్టీ కలర్ తోటి కాశ్మీరీ ఎంపోరియంలో ఎలా అయితే వస్తాయో అలాంటి ప్యాచెస్ తో వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ. చూసారా, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో చక్కటి ఆరెంజ్ భలే ఉంది కదా. వీవింగ్ మిస్టేక్ శారీస్ లో ఆల్రెడీ వెయ్యి రూపాయల లోపు కూడా చూపించాం కదా.
ఇంకోటి
ఈ ప్యూర్స్ మనకి వీవింగ్ మిస్టేక్ లో కాకుండా నార్మల్ గా తీసుకోవాలంటే minimum seven thousand is the starting price, fifteen thousand is the highest price. ఇలా ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో బ్యూటిఫుల్ కలర్, అసలు ఎంత బాగుంది చూడండి. One more colour, fifteen hundred is the starting price, two thousand five hundred, three thousand ఇదే ప్రైస్ రేంజ్ మొత్తం ఇక్కడ ఉన్న శారీస్ అన్ని కూడా దొరుకుతాయి. ఇలాంటి శారీస్ చాలానే ఉన్నాయి అనుకోండి. పైతానీలోను, మునియా బార్డర్ లోను, ప్యూర్ షిఫాన్స్ లోను ఈ శారీస్ అన్ని కూడా వాటి కిందకి వస్తాయి చూడండి. ఇందులో మనకి ఎంపోరియం లో డిఫరెంట్ డిజైనర్ శారీ.
కాశ్మీరీ
నార్మల్ గా కాశ్మీరీ ఎంపోరియంస్ ఇదంతా కూడా ప్లెయిన్ వచ్చి ఇలా మనకి మల్టీ కలర్ లో వీవింగ్ వస్తుంది. అసలు ఏముందండి శారీ. కాశ్మీర్లో నార్మల్ గా వచ్చే శారీస్ ఇలా వస్తాయి. ఇలా వీవింగ్ అంతా పళ్ళుకి వీటికి వచ్చి వీటిలో ఇక్కడ ఇలా different colours, different designs. Mistake లో ఈ శారీస్ అన్ని కూడా జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి only three thousand, two thousand five hundred price range లోనే ఉంటాయి. ఒక్కసారి పళ్ళు చూడండి, వా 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 డిజైనర్ పీసెస్ అనమాట. కంప్లీట్ గా బోడీ స్టైల్ డిజైనర్ పీసెస్. ఇలాంటి శారీస్ అన్ని కూడా రీస్టాక్ అయ్యాయండి.
అస్సలు వన్
మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత క్లాస్ గా ఉందో చూడండి శారీ. నార్మల్ గా మనం చూపించిన స్టాక్ అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి three thousand, three thousand five hundred లోపే ఉంటాయి. ఆన్లైన్ లో ఇన్ కేస్ ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. హ్యాపీగా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేస్తే వాటిలో కలర్స్ ఉన్న, డిజైన్స్ ఉన్న, సేమ్ శారీ కావాలన్నా కూడా మీకు ఎంత దూరమైనా సరే పంపిస్తారు. ఆఫ్లైన్ లో డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేస్తాము అంటే కనుక జీవన్ గార్మెంట్స్ దగ్గరలోనే ఎస్వీఎస్ఎస్ వాటర్ ట్యాంక్స్ దగ్గరలో ఉంటుందండి. నేను ఇప్పటి వరకు వేసుకున్న శారీలో మీకు ఏది బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తీసుకుంటా.